జీవోలకి సంబంధించి దాదాపు ఈ ఏడు నెలల కాలంలో ప్రభుత్వం డెబ్బై ఎనిమిది రహస్య జీవోలు జారీ చేసింది అసలు రహస్య జీవోలు ఎందుకు జారీ చేయాలి ప్రభుత్వ విధానాలు ఇలాగే ఉంటాయా ప్రజలకు చెప్పాలి కదా ఏంటా డెబ్బై ఎనిమిది జీవోలు అని చెప్పేసి ఈడు అడిగే ప్రశ్న జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆ వెబ్సైట్ని మూసేశాడు ఇప్పుడు ఏడు నెలల కాలంలో డెబ్బై ఎనిమిది జీవోలు అంటే ఓకే పక్కన పెట్టండి అది దాని గురించి కూడా నేను చెప్తా ఏ జీవోలు జారీ చేసి ఉండొచ్చు ఉండొచ్చు అంటే నేను అనుకునే దాని ప్రకారం ఏ జీవోలు జారీ చేసేస్తా అని కూడా నేను చెప్పే ప్రయత్నం చేస్తా ఐదు సంవత్సరాలు ప్రభుత్వం జారీ చేసే జీవో వెబ్సైట్ ఏదైతే ఉందో ఆ వెబ్సైట్ని పూర్తిగా మూసేసేసారు అంటే ప్రభుత్వం ఏ జీవో జారీ చేసినా ఎవరికి తెలియకుండా ఒక రహస్య పరిపాలన చేశాడు జగన్మోహన్ రెడ్డి దాని గురించి మాట్లాడకుండా వీడు పెద్ద ఒక ప్రెస్ మీట్ పెట్టేసి పెద్ద పెద్ద ఒకని అసలు ఒకసారి వినిపించా చూడండి. నాయర్ మరొక వాస్తవ ఉదాహరణనే ఈ రోజు నేను ముందు చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు హ్మ్ నీతి ఉండాలి. నిజాయితీ ఉండాలి. అకౌంటబిలిటీ ఉండాలి. ట్రాన్స్పరెన్సీ ఉండాలి. టెక్నాలజీ ఉండాలి. ఎఫిషియన్సీ ఉండాలి. అని ఎన్నో రకాల వాకిల్ చేశారు జీవోల్ని సరే తీరా చంద్రబాబు నాయుడు గారు ఆ సందర్భంలో ఎందుకు మాట్లాడారు మీరు పూర్తిగా వెబ్సైట్ ని మూసేశారు కదా అవునా ప్రభుత్వం ఏ జీవో జారీ చేసినా సామాన్యుడికి కానీ మీడియాకి కానీ ప్రతిపక్ష పార్టీలకు కానీ నాయకులకు కానీ ఎవరికై తెలియకూడదు మనం ఏ జీవో జారీ చేస్తున్నాం ఎవరికి ఎంత లేదంటే మన ఏంటి మా తీసుకున్న నిర్ణయాలు ఏంటి అని చెప్పేసి అని ఎవరికి తెలియకూడదు అని చెప్పేసి అని ఐదేళ్ళు వెబ్సైట్ని మూసేశారు కదా సరే దాని గురించి పక్కన పెట్టండి ఏంట్రా దాన్ని చెప్పాలి కదా స్టార్టింగ్ లేవని మాట్లాడాడు నీతి ఉండాలి నిజాయితీ ఉండాలి అని చెప్పి చంద్రబాబుని అడిగారు గారు అన్నాడు అని చెప్పేసి అని మాట్లాడు కదా ఇప్పుడు ఐదేళ్ళు ఆ వెబ్సైట్ని మూసేసాడంటే జగన్మోహన్ రెడ్డికి నీతి లేనట్టే కదా నిజాయితీ లేనట్టే కదా ఆ ఐదేళ్ళు గురించి కూడా ప్రస్తావించాలి మీరు ఐదేళ్ళు ఆ వెబ్సైట్ని మూసేయడానికి గల కారణాలు ఏంటి దానికి కూడా కారణం చెప్పాలి కదా రీజన్ చెప్పాలి కదా దానికి మాత్రం చెప్పరట సరే దాన్ని పక్కన పెట్టండి దాన్ని పక్కన పెట్టకూడదు దాన్నే చెప్పాలి మేము ఐదేళ్ళు వెబ్సైట్ని మూసేయడానికి గల కారణం ఇది మా అవినీతి ఎవరికీ తెలియకూడదు అని చెప్పేసి అని మేము ఐదు సంవత్సరాలు ఆ వెబ్సైట్ని మూసేసాము అది మా ఇష్టం చెప్పండి దాని గురించి చెప్పినట్ట సరే దాన్ని పక్కన పెట్టండి దాని ఎందుకు పక్కన పెడతారా అదే కదా మెయిన్ ఇంపార్టెంట్ మనకి అంటే ఇలా మొత్తం మూసేసినా పర్వాలేదు ప్రభుత్వం ఒక డెబ్భై ఎనిమిది రాస జీవోలు కాన్ఫిడెన్స్ ఉంటాయి కొన్ని జీవోలు జారీ చేసిందంటే దానికి ప్రెస్ మీట్ పెట్టి ఏది నిజాయితీ ఏది నీతి అని మరి గత ఐదేళ్ళు కొడాలని భాషలో మాట్లాడాలి ఇంకా ఇలా మరి గత ఐదేళ్ల సంగతి కూడా మనం ప్రస్తావించి ఇగో మేము జీవో వెబ్సైట్ని మూసేయడానికి గల కారణాలు ఇవి అని చెప్పి ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఇక మేము ఇందుకు మూసేసాము మీరు రాస జీవులు ఎందుకు ఇచ్చారు అని అడగాలి మనం దాని గురించి మా అడగరా జగన్మోహన్ రెడ్డి అదన అంతా కూడా ఇంకా మాట్లాడతారు చూడండి

ఎన్ని వేల జీవోలు జారీ చేశారు చెప్పరా ఇప్పుడు డెబ్బై ఎనిమిది కరెక్టే దానికో నేను చెప్పే ప్రయత్నం చేస్తా మీరు మోస్ట్లీ అయ్యి ఉంటే అమరావతికి సంబంధించిన జీవోలు అయ్యి ఉండొచ్చు లేదంటే పోలవరానికి సంబంధించి అయ్యి ఉండొచ్చు లేదంటే పరిశ్రమలకు సంబంధించి అయ్యి ఉండొచ్చు నా ఉద్దేశం అంటే నేను అనుకుంటున్నాను ఎందుకు అంటే అమరావతి అంటే వెళ్ళకూడదు ఉదాహరణకి అమరావతిలో ఏదైనా పనుల ప్రారంభం నిమిత్తం ఏదైనా ఒక జీవో జారీ చేశారనుకో అమౌంట్ విషయం కానీ ఏదైనా విషయం కావచ్చు ఒక జీవో జారీ చేశారనుకోండి ఆ జీవోని చూపించి సాక్షిలో కానీ ఇలాగని ఒక పెద్ద ప్రశ్న ఇప్పుడు పెట్టేస్తారు అది అమరావతి కాదు ఇప్పుడు అమరావతి అంటారు దాన్ని నాశనం చేసే ప్రయత్నం చేస్తారు ఏదో రకంగా నాశనం చేయాలనే చూస్తారు లేదు ఏదైనా ఒక పరిశ్రమకు సంబంధించి స్థలం కేటాయిస్తూ లేదా ఇంకేదైనా పెట్టుబడులు ఏమైతే అమరావతిలో ఏదైనా పెట్టినప్పుడు ఏదైనా ఆ పరిశ్రమకు సంబంధించి ఏదైనా జీవో జారీ చేసింది అనుకోండి దానిపైన కూడా రచ చేసేస్తారు ఏదో రకంగా ఆ పరిశ్రమ అక్కడి నుంచి వెళ్ళిపోయే ప్రయత్నం చేసేలాగా ఖచ్చితంగా రచరంబోలా చేస్తారు దానికి సంబంధించి అయ్యం వచ్చేమో లేదంటే పోలవరానికి సంబంధించి అయ్యి ఉండొచ్చు రకరకాల రీజన్స్ ఉంటాయి నా ఉద్దేశంలో అయితే మోస్ట్లీ అనుకోవడం అంతే అంటే ఇదే పక్కా ఫిక్స్ అని చెప్పేసి నేను అన్న కానీ నా ఉద్దేశం అది ఎందుకంటే అమరావతి మధ్య ఏ విధంగా ఏడుతారో మనకు తెలిసిందే మోస్ట్లీ ఆ రాస జీవులు కూడా వాటికి సంబంధించి ఏ ఉంటాయి తప్పితే అంతకుమించి ఏమి ఉండవు అక్కడ అంతేనా ఆ డెబ్బై ఎనిమిది ఇట్లకి ఎడుతున్నారు తప్పితే గత ఐదేళ్ళలో ఎన్ని వేల జీవులు జారీ చేసి ఉంటారో అప్పుడేమైపోయింది సమాజం అప్పుడేమైపోయింది ప్రజలు అప్పుడేమైపోయింది మీడియా అప్పుడు పది మంది ఉమ్మేస్తారని చెప్పి తెలియదురా నీకు పనోడా ఆ కీజుకొంత వేసుకొని ఏడేళ్లలో ఏంది ఓ గత ఐదేళ్ళు వీళ్ళ వెబ్సైట్ మూసేసినా కానీ పర్వాలేదంట ఈ ఏడు నెలల కాలంలో డెబ్బై ఎనిమిది రాష్ట్ర జీవులు ఇచ్చారు ఇంకేమన్నా ఉందా రాష్ట్రం మొత్తం తిరగబడిపోయిందని మాట్లాడుతున్నారు ఐదేళ్ళు జగన్మోహన్ రెడ్డి వెబ్సైట్ మూసేస్తే చక్కగా వెళ్ళి అప్రం చేసాడు అక్కడికి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి జరిపి ప్రభుత్వం అన్న తర్వాత డిక్కుమ లేదవా ఆంధ్రప్రదేశ్ ఒకటే కాదు తెలంగాణ ప్రభుత్వం అయినా తమిళనాడు ప్రభుత్వం అయినా కర్ణాటక ప్రభుత్వం అయినా మహారాష్ట్ర ప్రభుత్వం అయినా ప్రభుత్వంలో కొన్ని జీవోలు కాన్ఫిడెన్స్గా ఉంచుతారు అది ఇప్పటి నుంచి వచ్చేది ఏం కాదు మొదలు పెట్టింది రాజశేఖర రెడ్డి కాడి నుంచే రాజశేఖర్ రెడ్డి హయాంలో చేసాడు తర్వాత రోసాయి హయాంలో జరిగింది కిరణ్ కుమార్ రెడ్డి హయాంలో జరిగింది తర్వాత చంద్రబాబు నాయుడు గారి హయాంలో జరిగింది జగన్మోహన్ రెడ్డి హయాంలో అయితే ఏకంగా పూర్తిగా వెబ్సైట్నే మూసేశారు వెబ్సైట్ని ఉంచలేదు కదా వెబ్సైట్ని మూసేశారు కదా ఇప్పుడు డబ్బు ఎందుకే గిలగలు కొట్టుకునే నువ్వు ఐదేళ్ల కాలంలో ఎన్ని వేల జీవోలు రిలీజ్ చేసుకుంటారు ఎన్ని వేలు మీరు జీవో మీరు జారీ చేసిన జీవోలు ఏవి ఎవరికి తెలియకుండానే ఉంచారు కదా మరి దాని గురించి ఏం చెప్తావు ముందు మీరు దానికి సమాధానం చెప్పండి ఫస్ట్ మీరు దానికి సమాధానం చెప్పాలి దానికి రీజన్ చెప్పండి మీరు మూసేయడానికి గల కారణం ఏంటి ఒకవేళ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఆ వెబ్సైట్ని తిరిగి ప్రారంభించకపోయినా మీరు అడుగు మీరు మీకు అడిగే హక్కు కూడా లేదు తెలుసా నిజమే కదా ప్రజలకే పరిపాలనా విధానాలు తెలియాలనే ఉద్దేశంతో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మళ్ళీ వెబ్సైట్ని ప్రారంభించారు ఒకవేళ లేదు తెలియకూడదని అని చెప్పేసి అని జగన్మోహన్ లాగా ఆలోచించి ఉంటే మీరు అడగగలుగుతారా ఏ ముఖం పెట్టుకుని అడుగుతారా మీరు మా జగన్మోహన్ రెడ్డి పనికి మల్లుడు పనికి ఉంటా మూసేసేడు మేము అప్పుడు మాట్లాడలేకపోయాము ఇప్పుడు మీరు అని చెప్పేసి మాట్లాడదురా అన్నీ మూసుకొని ఉందరు కదా ఇప్పుడు కూడా అలాగే ఉండాలి జీవుల గురించి కానీ రాస జీవుల గురించి కానీ గట్టిగా మాట్లాడితే మీకు అడిగే రైట్స్ కూడా లేవు ముందు దానికి సమాధానం చెప్పండి మేము ఐదేళ్ళు ఇంటికి మూసేసాము ఆ ఐదేళ్లలో మీరు ఎన్ని వేల జీవోలు జారీ చేశారు వాటి గురించి మాట్లాడి మనం తర్వాత మాట్లాడితే బాగుంటుందిరా అకాయికే ప్రతి దానికి నోరేసుకొని వచ్చేసి మళ్ళీ పెద్ద పేపర్ ప్రింటౌట్ పెట్టుకొచ్చేసరికి సాక్షిలో వచ్చిన వార్త అది ఒక దిక్కుమాల పేపరు దాన్ని తీసుకొచ్చి ఇక్కడ చూపించేసి ఇక్కడ పెద్ద పెద్ద ఓపెన్ చేస్తాడు విచనా కొడకల్లారా ముందు ప్రజలకు సమాధానం చెప్పండి ఐదేళ్ళల్లో మీరు ఎందుకు మూసేసారు ఐదేళ్ళు